హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మొదలుకొని ఆగస్టు ముప్పై ఒకటవ తేదీలోపు thularasi జాతకులు మీ యొక్క జీవితం ఏ విధంగా మారబోతుందో తెలుసా? గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే గనక గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని పూర్తిగా చూసేయండి. thularasi జాతకులు పలు రకాలైనటువంటి కీలక పరిస్థితులు మీకు కానవస్తూ ఉన్నాయి. జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. అదే విధంగా కుక్కకు ఇది ఒకటి తినిపించడం రీత్యా thularasi వారి జాతకులు అష్ట ఐశ్వర్యాలు పొందుకోబోతున్నారు. ఈ ఒక్క చిన్న పనిని తప్పక చేయండి, నిర్లక్ష్యం వహించవద్దు. ఆలస్యం లేకుండా తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, వ్యవసాయంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, మనశ్శాంతి లేకపోవటం, సంతానం కలగకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి వల్ల నష్టాలు రావటం, శత్రువుల వల్ల ఇబ్బంది పడటం, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా మైసమ్మ తల్లి ఆశీస్సులతో ప్రత్యేకంగా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు పూజలు కూడా చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. thularasi వారి జాతకులు చాలా వరకు కూడాను మంచి ఫలితాలు, నూతన ప్రయోగాలు, ఆ పనుల రీత్యా మంచి మంచి ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క ఆగస్టు మాసం ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కాస్త ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను ఆ ఇబ్బందుల నుంచి సొంత ఆలోచనలతో బయటపడబోతూ ఉన్నారు. కానీ కొన్ని రకాల నిరాశ నిస్పృహలు మిమ్మల్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. అన్నింటా కూడా అప్రమత్తంగా ఉండండి. అలాగే అనారోగ్య సమస్యల నుంచి కూడా thularasi జాతకులు బయటపడబోతూ ఉన్నారు. ఈ యొక్క జాగ్రత్తలు తప్పక పాటించండి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ వహించవద్దు. ఆరోగ్యకర నియమాలు పాటించండి. ఆహారం కూడాను సమయానికి తీసుకోవాలి. విశ్రాంతి తప్పక అవసరము. పని ఒత్తిడి అధికంగా ఉన్నప్పుడు కాస్తంత సేపు రిలాక్స్ అవ్వాలి. అలా కాకుండా మీ యొక్క దుందుడుకు స్వభావంతో పనులు పూర్తయ్యాకే ఆహారం భుజించడము, ఇలాంటి అలవాట్లు వెను వెంటనే మానుకోవాలి thularasi జాతకులు. ఇక విద్యార్థుల పరంగా చూస్తే గనక బాగుంటుంది. మీ వలన కుటుంబంలో శాంతి, ఆనందం నెలకొంటుంది. మీరు చేసిన తప్పిదాలు తెలుసుకుంటారు. ఆ తప్పుల రీత్యా జరిగినటువంటి ఇబ్బందికర పరిస్థితులను మార్పు చేసే ప్రయత్నం చేస్తారు. వివాహితులకు అయితే మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. మీరు సంబంధాన్ని ప్రేమ పూర్వక మార్గంలో నడిపించడానికి, దాని నుంచి కావలసిన ప్రయోజనాలు పొందడానికి అవగాహన కూడా పొందుతారు. అలాగే ఈ రోజుల్లో వ్యాపారం చేసేవారు సంబంధిత కార్యకలాపాలకు సంబంధించి విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క ఖర్చులను నియంత్రించుకోవడానికి జాగ్రత్త వహిస్తారు. పొదుపు చేయడం నేర్చుకుంటారు. ధనాన్ని వృధా చెయ్యరు. అస్సలు కూడాను స్థిరాస్తుల రూపంలోకి మారుస్తారు తప్పితే ఒక్క రూపాయి కూడా వృధా ఖర్చు చేయడము thularasi జాతకుల యొక్క తత్వం అస్సలు కాదు. కుటుంబ జీవితానికి వస్తే గనక thularasi జాతకులు చాలా వరకు కూడాను మంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. పెద్దల పట్ల గౌరవం పెరుగుతుంది. వారి మాటలకు మీరు తగిన ప్రాధాన్యత ఇస్తారు. కుటుంబ సభ్యులందరిలో కూడా పరస్పర ప్రేమ ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో సహనం స్థాయిలు పెరుగుతాయి. కుటుంబ ఆదాయం కూడా గణనీయంగా పెరిగే యోచన చేస్తారు. అలాగే కుటుంబ సభ్యులందరిలో కూడా సంతోషకరమైన వాతావరణం మీ వల్లనే కలుగుతుంది. అలాగే ఏదో ఒక సమస్య అనేది ఇప్పటి వరకు కూడాను ఒకదాని వెంబడి వచ్చింది. ఇక ఇప్పటి నుంచి కూడాను సమస్యల నుంచి బయటపడబోతున్నారు. thularasi జాతకులు మీ యొక్క సంతోషం, మీతో పాటుగా చుట్టుపక్కల ఉన్నటువంటి సంతోషం మిమ్మల్ని మానసిక ప్రశాంతతకు లోను అయ్యేలాగా చేస్తోంది. ఎన్నో కష్టాలు అనుభవించారు. ఇక ఆ కష్టాల నుండి బయటపడబోతున్నారు. తమదైన ముద్ర వేసుకోబోతున్నారు. ఇంటా బయట కూడాను మీ యొక్క మాటకు తగిన గుర్తింపు అయితే రాబోతూ ఉన్నది. ఈ రోజు నుండి మొదలు పెట్టుకుని ఆగస్టు ముప్పై ఒకటో తేదీలోపు thularasi జాతకులు ఎన్నో రకాలైనటువంటి అనుకూల ఫలితాలు అన్నింటా పొందుకోబోతూ ఉన్నారు. మీ మాటకు కట్టుబడి నిలిచేవారు చాలా మంది మీ చుట్టూరా ఉండబోతూ ఉన్నారు. శత్రువులు కూడా మిత్రులుగా అవుతారు. మీ యొక్క మాటకు అంతటి అర్థం ఉంటుంది. మీ యొక్క ఆలోచనలు బాగుంటాయి. ఇతరుల గురించి, వారి యొక్క భవిష్యత్తు గురించి, వారి కష్టాల గురించి కూడా ఆలోచించే thularasi జాతకులకు ఇక తమదైన గౌరవాన్ని పొందబోతూ ఉన్నారు. ఇందులో అతిశయోక్తి అస్సలు లేదు. తోబుట్టువులు కూడా వారి వారి పనుల్లో విజయాన్ని సాధించబోతున్నారు. అది కూడా మీ యొక్క సహాయ సహకారాలతో వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపే ప్రయత్నం చేస్తారు. తద్వారా మీ యొక్క పనిలో కూడా విజయం కలుగుతుంది. మీ యొక్క సంతానానికి సంబంధించి ఒత్తిడులు కూడా తొలగిపోతాయి. సోదరులు సోదరీమణులతో స్థిరమైన సంబంధాన్ని పొందుకోబోతూ ఉన్నారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలగజేస్తుంది. మీ యొక్క ఆధిపత్యం పెరుగుతుంది. పనిలో కూడా సమర్థవంతంగా ప్రశంసించబడతారు. పనిలో మీ యొక్క ప్రయత్నాలు మొత్తం కూడా ఉద్యోగ స్థితిని బలోపేతం చేస్తాయి. మీ యొక్క సీనియర్ అధికారులు మీ పని అవుట్పుట్ తో చాలా సంతోషంగా ఉంటారు. దాని నుంచి అవసరమైన రివార్డులు కూడా పొందుతారు మీరు. అలాగే ఉద్యోగ మార్పులు కొంత విజయం లభిస్తుంది. మీరు మీ ప్రస్తుత ఉద్యోగ స్థానం మార్పు కోసం చాలా కాలంగా ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనక ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. మార్పులు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రభుత్వ రంగంలో ఉద్యోగ అవకాశాలు కూడా thularasi జాతకులకు పెరగబోతున్నాయి. మీరు ప్రయత్నిస్తే గనక విజయ అవకాశాలు తప్పక ఉంటాయి. ప్రభుత్వ సేవలో మీకు ఇది లాభదాయకమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. కొత్త కలయికలు ఉంటాయి. కొన్ని కొత్త పరిచయాల రీత్యా మీరు వ్యాపారంలో లాభాలు పొందుకోబోతూ ఉన్నారు. వ్యాపారాలను ముందుకు తీసుకుని వెళ్లడానికి సహాయం చేస్తాడు శని భగవానుడు. అలాగే వ్యాపార ప్రొఫైల్స్ లో మంచి విజయం కూడా పొందబోతున్నారు. మీరు చేసినటువంటి మంచి ఫలితాల రీత్యానే శని భగవానుని యొక్క అనుగ్రహం మీకు ఈ విధంగా కలగబోతూ ఉన్నది. ఈ యొక్క రోజుల్లో మీ జీవితం చాలా వరకు కూడాను లాభసాటిగా మారిపోబోతూ ఉన్నది. అన్నింటా కూడా అనుకూల ఫలితాలు పొందడమే కాకుండా మీ రీత్యా అందరికీ కూడాను ఎన్నో రకాల సహాయ సహకారాలు అందించి ఆత్మ సంతృప్తి పొందుకున్న వారు అవుతారు. మీ ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా అమితంగా మారుతుంది. ఆదా చేయడంలో ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బును పెట్టుబడి పెట్టడంలో కూడాను బలవర్ధకమైన ఆలోచనలు చేస్తారు. ఖర్చుని మదుపు చేస్తారు. అన్నింటా చూస్తే గనక ఆదాయ స్థాయిలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి తులారాశి జాతకులకు. అయితే చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనిపిస్తున్నాయి. అంటే పనులు ముందుకు సాగపోవడము, అంటే పనులు పూర్తి అవుతాయి, కాకపోతే కాస్తంత సమయం పడుతుంది. కొన్నిసార్లు మంచి చేయబోతే అది చెడుగా కూడా తిరిగి వస్తుంది. ఇటువంటి కొన్ని రకాలైనటువంటి విపత్కర పరిస్థితులైతే thularasi జాతకులకు కనిపిస్తున్నాయి. కావున మీరు కుక్కకు ఇది ఒకటి పెడితే గనక ఆగస్టు ముప్పై ఒకటో తేదీలోపు మీరు ఇలా కుక్కకు ఈ ఆహారం పెట్టడం రీత్యా మీకు ఉన్నటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కుక్క అంటే శని భగవానుని యొక్క వాహనము. మీరు నల్ల కుక్కకు మాత్రమే ఆహారాన్ని తినిపించండి. అప్పుడు శని భగవానుని యొక్క అనుగ్రహం తప్పక పొందగలుగుతారు. మీ ఇంటి వద్ద ఉన్న కుక్కలకైనా లేదా మీరు ఎక్కడికైనా వెళ్లి కుక్కలకైనా నల్ల కుక్కకు మాత్రమే ఈ ఆహారం పెట్టండి. గోధుమలతో వండినటువంటి ఆహారాన్ని నల్ల కుక్కకు తినిపించాలి. అలాగే నేతి బిస్కెట్స్ ను తినిపించాలి. ఇలా చేస్తే గనక మీ మీద ఉన్న దృష్టి తాలూకా దోషం అంతా కూడా తొలగిపోతుంది. నల్ల కుక్కలకు ఈ విధంగా ఆహారాన్ని పెట్టండి. ఒకవేళ మీరు పెట్టలేకపోతే గనక కనీసం ఇంట్లో ఏది వండుకుంటే అది స్వయం పాకాన్ని కుక్కలకు ఆహారంగా తినిపించాలి. ఈ ఒక్క పనిని తప్పక చేయండి, నిర్లక్ష్యం చేయవద్దు. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు శని భగవానుని యొక్క అనుకూల ఫలితాలు పొందుకోగలుగుతారు. ఇందులో ఏ మాత్రం సందేహమే అస్సలు లేదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా thularasi వారి జాతకులకు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు అయితే పొందుకోబోతున్నారు. అలాగే నిర్లక్ష్యం వహించకుండా కుక్కకు ఏ విధమైన ఆహారం పెట్టడం రీత్యా మీ జాతకం మారిపోతుందో, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మీకు నచ్చినట్లయితే గనక ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ బంధుమిత్రుల్లో ఎవరైనా thularasi వారి జాతకులు ఉన్నా, ఫ్రెండ్స్ లో ఉన్నా వారికి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ ని చూస్తూ ఉన్నట్లయితే గనక మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. Thank you.